ఏదేమైనా శివుడు నిన్నటి రోజున లింగం రూపంలో ఆవిష్కరింపబడ్డాడు. అక్కడ సమయాభావం వల్ల నేను దాన్ని పూర్తి చేయకుండా అక్కడికక్కడ ముగించాను. నిజానికి అబద్ధం చెప్పిన బ్రహ్మదేవుడిని చూచి శివుడికి బాగా కోపం వస్తుంది. వచ్చేసి తన పంచమ ముఖాన్ని నుంచి వ్యక్తావ్యక్త గుణేతరం సువిమలం షట్వింశ తత్వాత్మకం తస్మాదుత్తర తత్వమక్షరమితి ధ్యేయం సదాయోగిభిః వందే తామసవర్జితం సునయనం సూక్ష్మాతి సూక్ష్మాత్ పరం వందే శాంతం పంచమమీశ్వరస్య వదనం భవ్యాపి తేజోమయం అని మనం ఈశానం అనేటువంటి ఐదవ ముఖాన్ని కీర్తిస్తాం పంచముఖ ధ్యానంలో. ఎప్పుడూ శాంతంగా ఉండే ఆ పంచమ ముఖము రౌద్ర రూపం దాలిచి కాలభైరవుడిగా ఉద్భవించి బ్రహ్మదేవుడికి అప్పుడు ఐదు తలలు ఉండేవి. ఐదవ తలని ఖండించాడు. ఆయనని కాలభైరవుడు అన్నారు, పాపాల భైరవుడు అన్నారు. పాపాల భైరవుడు అని ఎందుకన్నారు అంటే పాపాలన్నింటినీ భక్షిస్తాడు కనుక. అలా ఐదవ తల పడిపోయిన తరువాత బ్రహ్మదేవుడికి జ్ఞానోదయమైంది, తాను చేసిన తప్పేమిటో.